జీ నైన్ కు స్వాగతం నా పేరు దివ్య ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదున్నర గంటల కాలంలో దొడ దొడగట్ట పురాకుల తోట మధ్యలో చెల్విగొడ్ల కొండ ఏరియాలో ఒక మగ వ్యక్తి యొక్క శవము ముప్పై సంవత్సరాలు సుమారు ముప్పై ముప్పై సంవత్సరాలు ఆ వ్యక్తిని ఎవరో గొంతుకొచ్చి చంపేసినారని మనకు తెలియజేసినారు అందులో భాగంగా దేవస్థానంలో విజిట్ చేసినాము విజిట్ చేసిన తర్వాత అక్కడ ఎవరు ఆ వ్యక్తి గురించి విచారిస్తే పురా కుంకట చెందిన అనుభవస్వామిగా అతన్ని గుర్తించడం జరిగింది అతన్ని తల్లి మేరకు కేసు నమోదు చేసినాము దీనిలో ఎవరైతే చెప్పినారో ఏమైనా సమాచారం కనుక్కోవడానికి మన కుంది వేసే గారు తర్వాత కమ్మ తేసఐ గారు మన సిబ్బంది పోలీసుల సిబ్బంది అంతా కూడా విచారణ చేసి అతన్ని పట్టుకొని అతన్ని విచారణ చేస్తే అతన్ని వచ్చి వాళ్ళ సొంతం ఆ అక్క తమ్ముడే కానీ వెళ్ళవాడు వాళ్ళ అక్క తమ్ముడు ఆర్థికంగా ఇబ్బందులు వలన కానీ ఉన్నాయి దానికి అమౌంట్ ఇచ్చేదాని విషయంగా తర్వాత వాళ్ళ డిసీజ్డ్ వైఫ్తో చనువుగా ఉన్నాడని మందులిస్తున్నందుకు ఇవన్నీ ఉండడం ఉద్దేశంతో అతన్ని గొంతుకు వచ్చి చంపేసి అక్కడ పడేసి వెళ్ళిపోయినాడు తర్వాత ఈరోజు అతన్ని అరేంజ్ చేసి అతన్ని కోర్టుకు హాజర చనిపోయిన వ్యక్తి యొక్క బాధ్యత చనిపోయి తర్వాత ఆర్థిక ఇబ్బందులతో అతని యొక్క ప్రాము నోటును చిన్న పిల్లవాడు ఉన్నప్పుడే చాడని ఆ డబ్బులు కూడా అడుగుతాంటే ఇవ్వకుండా ఇతనికి దండిస్తున్నాడని ఉద్దేశంతో మనసులో పెట్టుకుని ఆ పిల్లవాడు అతన్ని చంపేసాడు ఒకటే ఉన్నారా అత్య వెనుక ఒకటే ఉంది అతనే ఇరువులు కూడా ఆ రోజు నేరస్థలం జరిగే రోజు నేరస్థ నేరం పోయేటప్పుడు ఇద్దరు కూడా టూ లో పోయినారు టూ లో పోయేసి అక్కడ కొండ దగ్గర తీసుకుపోయినారు మధ్యలో అతనికి బాగా తాపించి ఈ విధంగా అతనికి ముందుగానే రాణగా పోయినాడు